అయితే ప్రజల ఆధార్ టీం ఎంతో నిరంతరం కృషి చేసి ఈ రెండు వందల ఎకరాల ప్రభుత్వ స్థలానికి సంబంధించిన పూర్తి ఆధారాలు కూడా డాటా మొత్తం సేకరించడం జరిగింది.
ఘట్కేసర్ గ్రామ ప్రజలారా, మీకు విజ్ఞప్తి. మీ గ్రామంలో ఉన్న ముప్పై ఆరు కులాలని కొంతమంది దోచుకుంటూ దాదాపుగా మీకు సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన రెండు వందల ఎకరాల భూమిని కొల్లగట్టి కొన్ని వందల కోట్ల బిజినెస్లు చేసుకుంటుంది ఎవరు? వాళ్ళకి అండదండగా నిలిచి గతంలో వాళ్ళ వెనక నిలిచిన కలెక్టర్ వాళ్ళకి ఏ విధంగా సహాయం చేశాడు, వాళ్ళకి ఏ అనుమతులు ఇచ్చాడు, ఏ ఏ నెంబర్లకి బై నెంబర్లు వచ్చాయి, ఏ ఏ సర్వే నెంబర్లు ఎలా మారాయి, వాటి వెనక ఎవరున్నారు, గతం స్కామ్లో ఈ కలెక్టర్ పాత్ర ఏంటి, దీంతో పాటుగా గతంలో మాజీ ఎమ్మెల్యే స్థలం మొత్తం దాదాపుగా రెండు వందల ఎకరాల స్థలం, దాని నెంబర్ ఏంటి, దాని బై నెంబర్ ఏంటి, సడన్ గా బై నెంబర్లు ఎలా వచ్చాయి, ఈ సర్వే నెంబర్లో ఎవరెవరు ఎంతెంత మేర దోచుకుంటున్నారు, ఎవరెవరు ఎంతెంత పంచుకున్నారు, ఎవరెవరికి ఎంతెంత నిధులు ఇచ్చారు, ఎవరెవరికి ఎంతెంత ఆమ్యామ్యాలు ముట్ట చెప్పారు, ఇవన్నీ కూడా పొల్లు పోకుండా ప్రతి అక్షరం పూర్తి ఆధారాలతో సహా రేపు ఉదయం తొమ్మిది గంటలకు మీ ముందుంచబోతుంది Aadab Hyderabad. దీని గురించి
ఘట్కేసర్ ప్రజలారా గుర్తుపెట్టుకోండి, మీకు సంబంధించిన భూములు కేవలం పేద ప్రజలకు సంబంధించిన ప్రతి కులానికి సంబంధించిన భూములు ఓ ప్రైవేట్ సంస్థ ఎలా లాక్కుంది. ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి కలెక్టర్ నుంచి మొదలు పెడితే గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి విఆర్ఏ కానీ విఆర్ఓ కానీ తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న రెవెన్యూ ఎంఆర్ఓ దాకా ఎక్కడెక్కడ కరప్షన్గా మారారు, ఎవరెవరు ఈ ప్రభుత్వ భూమిని కొల్లగొట్టారు అనేది ప్రతిదీ సాక్ష్యాధారాలతో రేపు పొద్దున మార్నింగ్ నైన్ ఓ క్లాక్ న్యూస్లో మీ ముందు సాక్ష్యాధారాలతో మేము చూపించబోతుంది.
ఉంచబోతున్నాం. ఖచ్చితంగా చూడండి, ఇది ఒక పెద్ద బిగ్ బ్రేకింగ్ కాబోతుంది. దాదాపుగా ఇరవై నాలుగు సంబంధించిన కులాల వాళ్ళతో మేము మాట్లాడాము.
ఘట్కేసర్ ప్రాంతానికి చెందినటువంటి గౌడ సంఘం, ముద్రా సంఘం, రజక సంఘం, రెడ్డి సంఘం
చాదత్త శ్రీ వైష్ణవ సంఘం, మేకల మేకల సంఘం, ఎస్ఆర్ యూత్, పిచ్చకుంట్ల సంఘం, రెడ్డి సంఘం.
వీరి
వాళ్ళకి ప్రైవేట్ సంస్థ వెనకాల ఉన్న అధికారి, ఒక లా ఒక కలెక్టరు, ఒక తహసీల్దారు, అక్కడ స్థానిక రెవెన్యూ అధికారులు, వీళ్ళంతా కూడా ఒక మాజీ ఎమ్మెల్యే కనుసన్నల్లో జరిగిన ఒక పెద్ద భూదందా.
కొన్ని వేల కోట్ల ప్రభుత్వ భూమిని చిల్లర పైసల కకృతి పడి అంటగట్టిన ఓ ప్రజాప్రతినిధి.
సో ఇవన్నీ కూడా దీని వెనుక కలెక్టర్ ఎవరున్నారు, ఆయన ఏ అనుమతులు ఇచ్చారు, దానికి ఆయన ఎంతెంత తీసుకున్నారు, అక్కడ రెవెన్యూ ఆఫీసర్ ఎవరు, వాళ్ళే అనుమతులు ఇచ్చారు, వాళ్ళు ఎంతెంత తీసుకున్నారు, కర్మ కర్త క్రియ ఎవరు, వాళ్ళ పాత్ర ఏంటి, వాళ్ళు ఏ పార్టీ నాయకులు కూడా పూర్తి వివరాలతో రేపు ఉదయం మేము ముందుంచబోతున్నాం.
దాని
మా బాధ్యతగా, జర్నలిస్టులుగా మా బాధ్యతగా ఆ భూమి ఎలా అన్యక్రాంతం అయిపోయింది, ఎలాంటి అవినీతికి జరిగింది అనేది పూర్తి ఆధారాలతో మేము ముందుంచబోతున్నాం.